హలో అండి, నా పేరు మహతి. యద్దనపూడి సులోచనా రాణి గారు రాసిన Secretary నవలలోని రెండవ భాగం ఇప్పుడు విందాం. రోజూ బాగా బాడు పొద్దుపైకి వస్తేనే గాని కప్పుకున్న దుప్పటి కదల్చడానికి ఇష్టపడని జయంతి మర్నాడు తెలతెలవారుతుండగానే లేచింది. తొమ్మిది గంటలకల్లా భోంచేసి ఉన్న బట్టల్లో తనకిష్టమైన వేసుకుని కొట్టుకునే గుండెలతో స్వప్నలోకంలో నడుస్తున్న దానిలా వనితా విహార్కి వచ్చింది. జయంతి వచ్చేటప్పటికే ఎవరూ లేరు. కాపలా ఉండే రంగయ్య మటుకు వచ్చి తాళాలు తీసి జయంతిని తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టాడు. దాదాపు గంట పోయిన తర్వాత సుమిత్రాదేవి వచ్చింది. ఆవిడ ఒంటరిగా రాలేదు, వెంట నలుగురున్నారు. వస్తూనే పైన వరండాలో స్తంభం దగ్గర నిలబడ్డ జయంతిని వచ్చావా అన్నట్లు చూసి చిరునవ్వు నవ్వి తలూపి వచ్చిన వాళ్ళతో లోపలికి వెళ్ళిపోయింది. తను కూడా వాళ్ళతో వెనకాలే వెళ్ళాలనిపించినా మళ్ళీ పిలవలేదు కదా అనే సంకోచంతో ఆగిపోయింది. లోపల కమిటీ హాల్లో కూర్చుని వాళ్ళేదో చాలాసేపు మాట్లాడుకున్నారు, బిగ్గరగా నవ్వుకున్నారు. కొంచెంసేపు కంఠం తగ్గించి గుసగుసలాడినట్లు మాట్లాడుకున్నారు. బయట ఒంటరిగా వాళ్ళకి చెందని దానిలా స్తంభానికి అంటుకుపోయి కాళ్ళు పీకుపోతూ అలా నిలబడటం జయంతికి చాలా విసుగనిపించింది. కానీ మొదటి రోజు విసుగు కానీ బాధ కానీ నిరాశ కానీ చెందకూడదని మనసు నిబ్బరం చేసుకుంది. గంట గంటన్నర అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్లతో పాటు యువతలకి వచ్చిన సుమిత్రాదేవి వాళ్ళని పంపేసి జయంతి దగ్గరకు వస్తూ నవ్వుతూ, లోపలికి వచ్చి కూర్చోకూడదు, పోన్లే రా అని జయంతిని తీసుకెళ్ళి చెయ్యవలసిన పనులన్నీ మరోసారి పురమాయించింది. ఆవిడ ఇవాళ చెప్పిన దానిలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కాకుండా అవసరమైతే ముందు రావాలి, ఆలస్యంగా వెళ్ళాలి. నెల నెలా జరిగే ప్రోగ్రామ్స్ నిర్ణయించి కమిటీ కాపీ ఒకటి సెక్రటరీకి పంపుతుంది. దానితో పాటు చేయవలసిన పనులు ఆదేశిస్తూ మరో కాగితం కూడా వస్తుంది. ఏవైనా పనులు పడితే సభ్యుల ఇంటికి వెళ్ళి పని చేసుకురావాలి. ఇవన్నీ వరుసగా ఆవిడ ఏకరువు పెడుతుంటే జయంతికి సంతోషమే అనిపించింది కానీ అమ్మో ఇన్ని పనులా అని అనిపించలేదు. ఆ రోజు పనిలో ప్రవేశిస్తున్నట్లు గుర్తుగా ఆ నెలాఖరులో జరగబోయే వార్ఫండ్కి డబ్బు పంపించడం కోసం ఏం ప్రోగ్రాం ఏర్పాటు చేయాలా అన్న నిర్ణయం కోసం కమిటీ సమావేశమవుతుంది. సుమిత్రాదేవి సభ్యుల పేర్లు, టెలిఫోన్ నంబర్లు, ఇంటి అడ్రస్లు ఉన్న జాబితా ఇచ్చి చూస్తుండమని వెళ్ళిపోయింది. చూస్తుండగానే మధ్యాహ్నం అయింది. ఒక్కొక్కరే రావడం ప్రారంభించారు. అందరూ రకరకాలుగా ఉన్నారు. ఒకరికి ఒకరికి పొంతనే లేదు. భిన్న భిన్న ప్రవృత్తులు, విభిన్న వ్యక్తిత్వాలు. మీటింగ్ మొదలయ్యే ముందు సుమిత్రాదేవి జయంతిని అందరినీ పిలిచి పరిచయం చేసింది. అందరి పేర్లు ఆసక్తిగా వింటూ అత్యంత శ్రద్ధతో నమస్కారం చేసింది జయంతి. కానీ వచ్చిన వాళ్ళెవరూ జయంతిని పట్టించుకున్నట్లే లేదు.
సుమిత్రాదేవి చెబుతున్నది శాంతం వినకుండానే జయంతిని చూసి చూడనట్లుగానే ఓహో ఈ అమ్మాయి కదూ అనో, ఆహా అలాగా అనో, సంతోషం అనో నిర్లిప్తంగా అనేసి వాళ్ళ వాళ్ళ గొడవల్లో పడిపోయారు. నిరాశ చెందకూడదని మొదటే నిర్ణయించుకున్న జయంతి ఒక రోజున వీళ్లే శ్రద్ధాశక్తులతో తన వైపు చూసేలా చేసుకోవాలని మనసులో శపథం చేసుకుంది. పరిచయం చేయడం అయిపోయిన తర్వాత సుమిత్రాదేవి కుర్చీలో కూర్చుంటూ రాజశేఖరాన్ని కూడా రమ్మనమని ఫోన్ చేశాను, ఎందుకు రాలేదో అంది. వస్తానని చెప్పాడా? చెబితే తప్పకుండా వస్తాడు. నడినెత్తిన ముడి వేసుకుని మిసెస్ రేఖారాణి అని పరిచయం చేయబడిన ఒక ఆవిడ అంది. ఆవిడ వయసు చూస్తే ముప్పై సంవత్సరాలు పైబడ్డట్టుంది. అలంకరణ మటుకు ఇరవై సంవత్సరాల లోపల వాళ్ళు చేసుకునేలా ఉంది. ఏదో మీటింగ్ ఉందట, వీలైతే వస్తానన్నాడు, లేకపోతే మన కాపీ పంపమన్నాడు. ఇంకేం మరి అంది రేఖారాణి. ఆడవాళ్ళకి సంబంధించిన ఈ వనితా విహార్లో ఆ రాజశేఖరానికి ఏం సంబంధమో జయంతికి అర్థం కాలేదు. మెంబర్స్ లిస్ట్లో అతని పేరు లేదు. ఈ సంవత్సరం అతనికి టెక్స్టైల్స్ మిల్స్లో ఆరు లక్షల లాభం వచ్చిందట. ఎవరో రేఖారాణిని అడిగారు. ఆరు కాదు పదహారు, కరెక్ట్ చేసింది రేఖారాణి. ఏం వస్తే ఏం లాభం, ఊరి వాళ్ళు పడి తినటమేగా. ఓ ఇల్లా సంసారమా? కళ్ళజోడు పెట్టుకుని పొట్టి ముక్కున్న మిసెస్ వర్మ ఈసడింపుగా అంది. సంసారం లేకపోవచ్చు, బ్రహ్మాండమైన ఇల్లుంది, కనుబొమలు ముడిచి అందులో తన కోపాన్ని దాచేసుకుంటూ అంది రేఖారాణి. నా మొహం, ఆ ఇల్లు ఉండి లేనట్లే. పెళ్ళాం బిడ్డలు లేని ఇల్లు కంటే వల్లకాడు నయం, నిర్లక్ష్యం అంతా పెదవి విరుపులో చూపిస్తూ అంది మిసెస్ వర్మ. ఈసారి రేఖారాణితో పాటు మిగతా వాళ్ళ మొహాలు కూడా ఎర్రబడ్డాయి. గౌరవ మర్యాదలు, సంఘంలో బోల్డంత పలుకుబడి, పరువు ప్రతిష్టలు పుష్కలంగా ఉన్న వ్యక్తిని గురించి మిసెస్ వర్మ అలా తీసేస్తూ ఈసడింపుగా మాట్లాడటం ఎవరికీ నచ్చలేదు. రాజశేఖరం వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అందరిలోకి ధనవంతుడైన అతనితో ప్రతి వాళ్ళకి పని ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా అతను ఈ వనితా విహార్కి కనిపించకుండా బోల్డంత సాయం చేస్తున్నాడు. అతను వెన్నెముకలా అండగా నిలబడబట్టే వనితా విహార్ మంచి పేరు తెచ్చుకొని దేశమంతా వ్యాపిస్తోంది. అసహ్యం రోషం దాగిన స్వరంతో రేఖారాణి విసురుగా ఏదో జవాబు చెప్పబోతుండగా విషయం పక్కదోవలో పడుతోందని రెప్పపాట్లో గ్రహించిన సుమిత్రాదేవి టేబుల్ మీద ముందుకు వంగి గబగబా మాట్లాడేస్తూ, ఆ అసలు విషయానికి వద్దాం. ఇంతకీ ఏం చేద్దాం? నాటకం వేయిస్తే బాగుంటుంది. కానీ మంచి నాటకాలు వేసేవాళ్ళు ఎవరున్నారు? పోనీ సుధామూర్తి సజెస్ట్ చేసినట్లు సినిమా స్టార్ డ్యాన్స్ పెట్టిస్తే అంది నెమ్మదిగా. తర్వాత అందరూ ఆ విషయాన్ని గురించి తర్క వితర్కాల్లో పడిపోయారు.
సుమిత్రాదేవి కుడి ప్రక్కనున్న కుర్చీలో కూర్చున్న జయంతికి ఇదంతా తమాషాగా అనిపించింది. ఆ రేఖారాణి అన్నావిడకి ఈ మిస్సెస్ వర్మకి కారణం ఏమిటో తెలియదు కానీ బొత్తిగా పడదని తెలుస్తోంది. మిస్సెస్ వర్మ మాటలతో కత్తులు దూస్తుంటే రేఖారాణి చూపులతో బాణాలు విసురుతోంది. మళ్ళీ ఇద్దరిలో బోలెడంత చదువు సంస్కారం ఉన్నట్టు కనిపిస్తోంది. కలిగిన కుటుంబాల్లో పుట్టి చిన్నప్పటి నుంచి పది మందితో కలిసి తిరగటం నేర్చిన వీళ్ళకి తగాదా ఏమిటి? ఎవరి భావాలు వాళ్ళు దాచుకోలేని బలహీనత ఏమిటి? లేకపోతే ఎందుకు దాచుకోవాలి అన్న అహంకారమా? ఏదైనా కావచ్చు. సుమిత్రాదేవి సూచన ప్రకారం ప్రదర్శనకయ్యే ఖర్చులు పోను వార్ ఫండ్కి పంపవలసిన మొత్తం తీసేయగా కొంత వనితా విహార్కి మిగిలి తీరాలి. దాన్ని అందరూ అంగీకరించారు. తర్వాత టికెట్లు నిర్ణయించడంలో మళ్ళీ వాదోపవాదాలు జరిగినాయి. చివరికి అది కూడా తేలిపోయింది. మీటింగు అయిపోతుండగా సుమిత్రాదేవి ఆదేశించిన ప్రకారం కిందకెళ్ళి రంగయ్య చేత టీ తెప్పించి అందరికీ తనే స్వయంగా అందించింది జయంతి. పనైపోవటం వల్ల ఒక్కొక్కరే సుమిత్రాదేవికి చెప్పి వెళ్ళిపోయారు. ఎంతో ఆప్యాయంగా వాళ్ళ యోగక్షేమాలు అడుగుతూ మధ్య మధ్య తన ఇంట్లో ఇబ్బందులు వెళ్ళబోసుకుంటూ మాట్లాడి పంపిస్తోంది సుమిత్రాదేవి. మొదట రేఖారాణి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత సుమిత్రాదేవితో ఆ కబురు ఈ కబురు చెప్పి మిసెస్ వర్మ వెళ్ళింది. అందరి దగ్గర సెలవు తీసుకున్న సుమిత్రాదేవి దూరంగా నిలబడిన జయంతిని దగ్గరగా పిలిచి టేబుల్ మీద పెట్టిన కాగితాలు తీసి అందిస్తూ, ఇదిగో ఇది టైప్ చేసి తలా ఒక కాపీ అంటుండగానే ఇంతలో బయట నుంచి నోర్మయ్ అన్న రేఖారాణి స్వరం వినిపించింది. దాని వెంటనే షడప్ అన్న మిసెస్ వర్మ గొంతు కూడా వినిపించింది. జయంతితో పాటు సుమిత్రాదేవి కూడా ఉలిక్కి పడింది. క్షణంసేపు ఆవిడ కళ్ళు కనుబొమలు కుంచించుకున్నాయి. వెంటనే చేతిలో ఉన్న కాగితాలు జయంతి మీద పడేసి, కర్మ, దీనికి వైస్ ప్రెసిడెంట్గా ఉండే కంటే గాడిదలు కాయడం నయం అని సణుక్కుంటూ స్థూలకాయను ఊపుకుంటూ గబగబా ముందుకు వెళ్ళింది. తన మీద పడి క్రింద పడిపోయిన కాగితాలను భద్రంగా పట్టుకుని జయంతి కూడా ఆవిడ వెనకాలే వెళ్ళింది. చూడండి, కాలు తొక్కి పైగా ఎలా పేలుతుందో. రేఖారాణి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. చూడలేదని చెప్పలేదు మండిపడుతూ అంది మిసెస్ వర్మ. కళ్ళు కనిపించడంలా అంత నెత్తిన పెట్టుకుని ఎందుకు నడవాలి? విసురంతా కళ్ళలోనే గాక కంఠంలో కూడా చూపిస్తూ అంది రేఖారాణి. వినండి ఆవిడ మాటలు అంటూ సుమిత్రాదేవి వైపు తిరిగి, నేను చూడక తొక్కిన మాట నిజం. ఆవిడ ఒక్క నిమిషం ఆగితే నిజంగా క్షమాపణ చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అనవసరం, నేను వెడుతున్నా అంటూ మిసెస్ వర్మ క్షణంలో టకటకా మెట్లు దిగి వెళ్ళిపోయింది.
చూసారా ఆ పొగరు? మిసెస్ వర్మ వెళ్ళిన వైపే చూస్తూ పళ్ళు కొరుకుతూ అంది రేఖారాణి. చూస్తూనే ఉన్నా, ఈవిడ పద్ధతి బొత్తిగా బాగాలేదు, కళ్ళజోడు సరిచేసుకుంటూ అంది సుమిత్రాదేవి. తెలిసి కూడా అన్నీ చూస్తూ మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆవిడని మెంబర్గా ఎందుకు తీసేయరు? ఎలా? మంత్రిగారికి దగ్గర చుట్టమే, నిస్సహాయంగా చూస్తూ అంది. అయితే ఇందాక మటుకు ఇందాక చూసారా? అవునవును. అతని గురించి అలా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి? ధైర్యం ఎందుకు, మిడిసిపాటుంటే చాలు. ఊరి వాళ్ళంతా పడి అతని సంపద తింటున్నారట. అది ఈవిడకెందుకో, అతనిష్టం. మీకు ఆవిడని మెంబర్గా తీసేయడం చేతకాకపోతే చెప్పండి, రాజశేఖరానికి చెప్తే సరి. ఇలాంటి వాళ్ళని అతను క్షణంలో వంచగలడు. కళ్ళజోడు తీసుకుని చీర కొంగుతో తుడుచుకుంటున్న సుమిత్రాదేవి కంగారుగా, వద్దు రేఖారాణి, ఇప్పుడు అలాంటివి ఏమీ వద్దు, చాలా గొడవ వస్తుంది. సమయం రానే చెప్దాం, దానికి నేను చూస్తున్నాను. ఎప్పుడూ నెపం మన మీద ఉంచుకోకూడదు అంది. సరే మీ ఇష్టం, నేను వస్తాను అంటూ రేఖారాణి వెళ్ళిపోయింది. వెధవగోల, ఇద్దరు ఇద్దరే కొరివిదయ్యాలు. సుమిత్రాదేవి మొహంలో ప్రసన్నత రేఖారాణితో పాటు వెళ్ళిపోగా మళ్ళీ కనుబొమ్మలు ముడుచుకొని తిట్టుకుంటూ వెనక్కు తిరిగింది. తిరుగుతూనే తన వెనకే బొమ్మలా నిలబడ్డ జయంతిని చూసి క్షణంసేపు తెల్లబోయి ఆ వెంటనే కోపం తెచ్చుకుంటూ, నువ్వు ఇక్కడే ఉన్నావా? నీకు చెప్పిన పని వదిలేసి వింత చూస్తున్నావా? వెళ్ళెళ్ళు, టైప్ చేయి అన్నది. జయంతి కాగితాలు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. అది టైప్ చేస్తుండగా సుమిత్రాదేవి వచ్చి, నేను వెళుతున్నాను, టైప్ చేసి ఉంచితే నేను రేపు వచ్చి సంతకాలు చేస్తాను, పని కాగానే నువ్వు వెళ్ళిపో అంటూ పురమాయించి వెళ్ళబోతూ హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి జయంతి దగ్గరగా వచ్చి, ఇదిగో అమ్మాయి, పెద్దదాన్ని చెబుతున్నాను, నువ్విక్కడ నాలుగు రోజులు ఉండాలనుకుంటే ఈ గొడవలేవి పట్టించుకోకు. నీ పనేదో నువ్వు చూసుకుని నీ దారిన నువ్వు వెళ్ళు. ఇలా జరిగిందని అదని ఇదని ఎవరితో అనకూడదు. ఇక్కడి మాట ఈ నాలుగు గోడలు దాటి బయటకు పోకూడదు, తెలిసిందా? గుర్తుంచుకో అని వెళ్ళిపోయింది. టైప్ రైటర్కి కాగితాలు బిగిస్తున్న జయంతి తెల్లబోయి అలాగే కూర్చుండిపోయింది. బాగుంది, తానేదో తప్పు చేసినట్లు ఈ వార్నింగ్ ఏమిటి? నయం అనుకుంది. అసలు రాజశేఖరం అన్న వ్యక్తి ఎవరు? రేఖారాణికి ఏమవుతాడు? అతనంటే మిస్సెస్ వర్మకి ఎందుకింత ఈసడింపు? అసలు వీళ్ళిద్దరికీ ఎందుకు పడదు? ఎంత వద్దనుకున్నా ఆ సంఘటనని జయంతి మనసులోంచి తుడిచివేయలేకపోయింది. వనితా విహార్ Secretary గా జయంతి జీవితంలో మొదటి రోజు అలా గడిచిపోయింది.